హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, మొన్న మన మేడం ఉన్నారు కదా, ఆ మేడం ఉండి మీటర్లకి ఇంకా లేట్ అవుతుంది కదా మేడం, చాలా రోజులు అవుతుందంటే మేడం ఉండి ఒక లెటర్ ఇవ్వండి అమ్మ మీటర్ల కోసం అని అని మనోళ్ళు ఒకరు ఫోన్ చేస్తే మేడం ఉండి లెటర్ ఇవ్వాలమ్మా అక్కడ అని చెప్పి చెప్పి కరెంట్ వాళ్ళకి లెటర్ ఇవ్వాలమ్మా అని చెప్పి చెప్పిండనమాట. లెటర్ రాసి ఇవ్వాలని చెప్పిండనమాట. ఇక మా వాళ్ళు ఫోన్ చేస్తేనైతే ఇక సర్లే తీ వాళ్ళు ఇచ్చేద్దామని చెప్పేసి ఈరోజు వెళ్ళినామండి. మేడం దగ్గర పోయినాం, మేడంని కలిసినాం. ఏంటి మేడం ఇంకా కరెంట్ స్టార్ట్ అవుతుంది కానీ ఇంకా మీటర్లు రాలేదు ఏం మేడం, కొంచెం తొందరగా తొందరగా పని వర్క్ అయ్యేటట్టు చూడండి మేడం అనేసి మేము ఒక ముగ్గురు నలుగురం కలిసి వెళ్ళి అడిగినాం అనమాట మేడంని. ఇక మేడం ఉండి సర్లే అమ్మ ముందైతే లెటర్ అయితే ఇవ్వండి సార్ వాళ్ళకి, అక్కడ ఆఫ్ అక్కడైతే ఇచ్చే కరెంట్ వాళ్ళకైతే ఇచ్చేసి రండి అని చెప్పి లెటర్ రాసి ఇవ్వండి అమ్మ అని చెప్పి చెప్పిండనమాట. సర్లే తీ అని చెప్పేసి ఇక మేమైతే లెటర్ రాసి ఇక మే కరెంట్ కాడ ఇచ్చేసి వద్దామనేసి లెటర్ అయితే రాస్తున్నామండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మన జవహర్ నగర్ సంబంధించిన వాళ్ళందరికీ చేరుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? కానీ మేమైతే చాలా కష్టపడుతున్నామండి. స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అసలు ఎన్నిసార్లు తిరుగుడు అవుతుందో. మేమైతే బాగానే తిరుగుతున్నామండి. ఇక మేడం మేడం అయితే మొన్న ఫోన్ మన వాళ్ళు ఒకరు ఫోన్ చేయంగానే తొందరగా లెటర్ ఇవ్వండి అని చెప్పి చెప్పారనమాట. ఇక అట్లనే మేడం కూడా కలిసినట్టు ఉంటుందని చెప్పేసి మేడంని కలుసుకొని ఇక మేడం ఉండి లెటర్ రాసినామనేసి ఒకటి వాట్సాప్ కూడా పంపండి నాకు కూడా అనేసి అంటే సర్లేదు అని చెప్పి మేడంకి అయితే వాట్సాప్ కూడా పేపర్లో పెట్టినాం అనమాట. పేపర్లో రాసింది అంతా మేడంకి పంపించినాం. ఇక మేడం ఉండి ఫలానా కాడ ఇచ్చిరండి, కరెంటు వాళ్ళకి ఇచ్చేసి రండి అని చెప్పి చెప్పింది అనమాట. ఇక సర్లేతే ఇక వెళ్ళి అక్కడ కరెంటు కరెంట్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఈ లెటర్ ఇచ్చినాం. ఇచ్చినాక ఇక సర్లేతే ఇక ఉండి మళ్ళీ డబల్ బెడ్రూమ్ కూడా మన దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు వర్క్ ఎక్కడ ఎట్లా జరుగుతుంది, మళ్ళీ ఒకసారి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అందరం కలిసి వెళ్ళినాం. వెళ్ళేసరికి మనమైతే వెళ్ళేసరికి అయితే ఇక సార్ వాళ్ళైతే మాకు కలిసిండ్రండి. సా సార్లుండి సరే అమ్మ తొందరనే అవుతుంది, వర్కులు అయితే నడుస్తున్నాయి, ఇక ఈ వారం పది రోజుల్లో అవుతుంది, వారంలోనే అయిపోతుంది అన్నారు సారు. ఇక నేనైతే ఎక్స్ట్రా మనం పది రోజులు పెట్టుకోవాలి. ఇక అందరికైతే ఫోన్ చేస్తారంట. ఫస్ట్ ఏ బ్లాక్ ఏ బ్లాక్ అనేది కూడా తెలియదంట. ఏ బ్లాక్ అనేది కూడా సార్ వాళ్ళు ఫోన్ చేసి ఫలానా రోజు రమ్మని చెప్పి చెప్తారంట అండి. ఇక అందరైతే రెడీగా ఉండండి. ఈరోజైతే వెళ్ళినామండి.
వెళ్ళి ఒక అప్లికేషన్ అయితే ఇచ్చేసి వచ్చినాం మీటర్ల కోసం తొందరగా, అంటే వర్క్ తొందరగా కావాలని చెప్పేసి. ఇక మొత్తానికైతే ఇక్కడ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. మొత్తము వైర్లు మొత్తం గుంజీలు అనమాట. గుంజీలు మంచిగానే అసలు నాకు చూడంగానే సంతోషం, చాలా సంతోషం అయ్యింది నాకైతే. మొత్తము మొన్న ఆల్రెడీ మొన్న మా ఆయన వెళ్ళి చూసి వచ్చిండు, కానీ ఫోన్ లేకుండే మా ఆయన దగ్గర. ఇక మామూలుగా వెళ్ళి చేసి సార్తో మాట్లాడిండంట, మొత్తం అయిపోయినాయి. ఇక ఇవాళ కూడా మేము మేము కూడా వెళ్ళి చూసొద్దాం, అసలు మొత్తం అయిపోయినాయి అంటే వైర్లు, మనం కూడా వెళ్ళి చూసొద్దాం అని చెప్పేసి. ఇక దగ్గరే కదా, నిహారిక మేడం వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. ఇక సర్లైతే మేడంని కలిసినట్టు ఉంటుంది, ఇటు చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి మేమైతే వెళ్ళినామండి. ఇక వెళ్ళినాక మొత్తం ఇక అన్నీ ప్రతి ఒక్క బ్లాక్ నడుచుకుంటూ పోయినామండి. కాలైతే గుంజినాయి కొంచెం, ఇక బాగానే తిరిగినాము. అసలు ఎక్కడెక్కడ వరకు అసలు మొత్తం అయిందా లేదా అని చెప్పి మొత్తం చుట్టూ తిరిగేసి వచ్చినాం. కానీ వర్క్ అయితే మంచిగా నడుస్తుందండి. కానీ లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి వెళ్తుంది అనమాట. కానీ అందరూ కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మనది ప్రతి ఒక్కటి పెడతా నేను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా కొన్ని ఇక సెట్ చేస్తున్నారు, ఇంకా కొంచెమే ఉంది పని, మొత్తం అయిపోయింది ఆల్రెడీ. ఇంకా కొంచెం వర్క్ నడుస్తుంది. ఇక వారంలో అయితే మొత్తం అయిపోతుంది. కానీ ఈ వీడియో మాత్రం చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది ఏమేమి వేసిండ్రు, ఎట్లా పెట్టారని మీకు తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. లైక్ అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు ఏ మన జవహర్ నగర్లో ఏమవుతుందో అవన్నీ నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి. వర్క్ అయితే నడుస్తుందండి, మంచిగా నడుస్తుంది. అంతకుముందు అంటే వానలు పడ్డాయి కాబట్టి కొంచెం టెన్షన్ ఉండే, ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది వర్క్ అయితే. అందరు వచ్చి వర్క్ చేస్తున్నారు బాగానే ప్రతి ఒక్కటి. ఇంకా మనకైతే వారం రోజులు పడుతుంది అన్నారు సార్ అయితే, వారంలో అయిపోతుందమ్మా కరెంటు అని చెప్పేశారు. కానీ ఈరోజు మాత్రం లై ఇక అంతా కరెంటు కూడా పెడతారంట. మీకు లాస్ట్ వరకు చూడండి వీడియో, ఓకేనా ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది ఏంటిది అనేసి. కానీ లెటర్ ఇచ్చినామండి, లెటర్ అయిపోయినాక మళ్ళీ ఇంకొక లెటర్ పెట్టమన్నారు మేడం. అది కూడా ఇక ఇప్పుడైతే ఈ లెటర్ ఇచ్చినాం కదా, ఇది అయిపోయినాక నెక్స్ట్ వేరే లెటర్ ఇవ్వాల, ఓకేనా ఫ్రెండ్స్. కానీ అబ్బా బాగా తిరుగుతున్నామండి మేమైతే. పాపం మేడం కూడా చెప్పంగానే ఫోన్ చేయగానే ఫోన్ కూడా ఎత్తుతారు మేడం అయితే. ఎప్పుడు పెట్టాలా మేడం అవి ఇవన్నీ చెప్తే మేడం ప్రతి ఒక్కటి చెప్తుంది. ఏ ఫలానా రోజు రండి, టైం ఫలానా టైం పెట్టుకోండి అని కూడా అంటుంది అనమాట మేడం అయితే. అందరు మా దగ్గర అయితే నెం మేడం నెంబర్ కూడా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. కానీ మనకైతే ఈ వారంలో అయిపోతుంది. కానీ ప్రతి ఒక్కరూ రీఛార్జ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ నేను తీస్తాను, మళ్ళీ స్టార్ట్ మీటర్లు స్టార్ట్ చేసినాక మళ్ళీ వీడియోలు పెడుతూనే ఉంటాను నేను. అందుకే చెప్తున్నా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇక్కడే ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క ఫైవ్ డేస్కి ఫోర్ డేస్కి అట్లా వెళ్ళి మేము ఏదైనా ఉన్నా కూడా మీకు ఏదో ఏ విషయం ఉన్నా కూడా మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఇక మాకు దగ్గర ఉన్నాం కాబట్టి పర్వాలేదు. నేను త్రీ ఫోర్ డేస్కి ఒకసారైనా పెట్టేసా వీడియో. అంటే ఏదైనా ఉంటేనే పెడతా, లేకపోతే లేదు. ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా నేను పెట్టానండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ వర్క్ అయితే జరుగుతుంది. సార్ కూడా ఫాస్ట్గానే అవుతుందమ్మా వర్క్ అనేసి అంటున్నారు. ఇక మేమైతే అంతా తిరిగి మొత్తం అసలు ఎక్కడెక్కడ ఏం పనులు జరుగుతున్నాయి అనేసి మొత్తము అంతా మొత్తము ఇక వీడియో తీసుకుంటూ వచ్చినండి నేనైతే. కానీ బాగానే మస్తు మేమైతే అసలు పనులు మానుకొని బాగానే పోతున్నాం. ఇక ఏం చేయాలి మనకి, నాకైతే మెయిన్ తొందరగా రావాలనే ఇదితోటే మళ్ళీ వెళ్ళినాం అనమాట. మేడంని అడిగితే తొందరగా తొందరగా వర్క్ చేయండి మేడం అది ఇది అని చెప్తే సరేలే అమ్మ అని చెప్పి మీరు ఒక మీటర్ది కూడా పెట్టుకోవాలా అని చెప్తే ఇక సర్లేండి కరెంటు మీటర్ దగ్గరికి వెళ్ళి రాపి రాసి సార్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మేడం వెళ్ళి మళ్ళీ ఫోన్ చేస్తే మేడం మళ్ళీ సార్తో మాట్లాడి ఆ సార్ చూసరికి సార్ లేరు, వేరే వాళ్ళు ఉన్నారనమాట. ఇక మళ్ళీ మేడం మళ్ళీ మేడం మాట్లాడితే ఇక సరే అనేసి ఏదో రాశారు లెటర్లో. మేడం మళ్ళీ తీసేసుకున్నారు. తొందరగా వర్క్ కావాలా మేడం అది ఇది అంటే తొందరనే అవుతుందిలే అమ్మ ఇక ఫాస్ట్గా వర్కులు అవుతాయి అని చెప్పిండ్రు. ఇక్కడ కూడా వీళ్ళు బాగానే చేస్తున్నారు వర్క్ అయితే. మొత్తం వైర్లు అయితే మొత్తం అయిపోయినాయండి. పైన వైర్లు చూసారు కదా, మొత్తం కరెంటు వైర్లు మొత్తం గుంజేసిళ్ళు. ఇక ఇంకొక రెండో మూడో ఉన్నాయి అంతే, ఇక మిగతా అన్నీ అయిపోయినట్టే. ఇక అవన్నీ తీసి మంచిగానే చేస్తున్నారండి వర్క్ అయితే. ఇక మనకి స్వెటర్లలో పెట్టారనమాట ఇట్లా. కానీ లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మాత్రం అందరికి వెళ్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? కానీ బాగానే కష్టపడుతున్నామండి మేమైతే, ఎక్కడికెక్కడో తిరుగుతున్నాం. మేడం చెప్పినట్టు ఎక్కడెక్కడో డేటాలు ఇస్తారు. మనము ఫస్ట్ నుంచి మేము ఇంత కష్టపడ్డాం కాబట్టి మనకు తొందరగా అయింది, లేకపోతే అసలు తొందరగా అయ్యేది కాదు మనం పట్టించుకోకపోతే. అందరూ మంచిగా ఏదైనా ఉంటే కూడా అందరికి పెట్టినప్పుడు వచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏ విషయమైనా కానీ ఇంకా మనకి చాలా ఉంది వర్క్. పోయినాక కరెంటు చూసారా ఫ్రెండ్స్, లైట్ వచ్చేసినాయి మనకు ఆల్రెడీ. మన పక్కన వై వికలాంగులది ఉన్నాయి కదా ఇల్లులు, వాటి నుంచి తీసారనమాట వైర్ మొత్తం. ఇవాళ ఈరోజే అయింది లైట్స్ పెట్టడము. నాకైతే చాలా చాలా సంతోషమైంది ఫ్రెండ్స్. అబ్బా ఎంత ఆనందం అంటే అంత ఆనందమైంది. మళ్ళీ వాటిని చూడంగానే అసలు నాకు ఎంత సంతోషమైంది అసలు ఇంకెప్పుడు ఇస్తారా భగవంతుడా తొందరగా పోయేటట్టు చూడు దండం దండం పెట్టుకుంటున్నా. కాకపోతే ఇంకా మనకి దసరా దాటుతుందంట. తొందరగా పనులు స్టార్ట్ అయితే మాత్రానికి మనకి దసరాలో అయిపోతుంది, లేకపోతే ఇంకా కొంచెం దీపావళి వరకు అవుతుంది అనమాట. ఇక అంతా తిరిగి కాళ్ళు గుంజినాయి అండి నాకైతే. నైట్ మస్తు కాళ్ళు గుంజినాయి నడుచుకుంటా అవి ఇవి తిరిగేసరికి ఏర్పడలేదు సంతోషంలో. ఎక్కడెక్కడ వైర్లు ఉన్నాయి అవంతా తిరిగినమాట. ఇది వికలాంగ నాకు అది ఉంది కదా బెడ్రూమ్లో అవ్వన్నమాట, వాటి నుంచి మనకి వైరు కలిపిండ్రు. అవన్నీ అవే అనమాట. మొత్తం ఇక మీకు అర్థం కావడం కోసమని ఇక్కడికి కూడా ఇంత దూరం కూడా నడుచుకుంటూ వచ్చాను నేను. వర్క్ అయితే బాగానే నడుస్తుంది. ఈ రోజే వచ్చింది మాకైతే.